ఆహా, అలా కాదు. లాస్ట్ వీక్ వచ్చినప్పుడు CEO గారు అవైలబుల్ లేరు, ఇవాళ రమ్మన్నారు, స్టాఫ్ని కలమన్నారు, మేము కలుస్తున్నాం, ఎక్నాలజ్మెంట్.
కలండి సార్.
మరి మీరెందుకు నన్ను చేసి చేస్తున్నారు? Women constable, sub inspector, assistant sub inspector మీరు
టీమ్ ఆంధ్ర అన్నది మందమ్మ.
మీరు వన్ ఆఫ్ the gunmen అనుకోండి, అలా అనుకోవచ్చు.
మేడం
ఒకటి గన్మెన్ కాదు, నాది Z+ security, highest security equal to prime minister.
Z plus
But I refused.
మేము తప్పు చేస్తాం
మీకు తెలుసు కదా, హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు నన్ను రిసీవ్ చేసుకుంటారు, ఈరోజు రేవంత్ రెడ్డి గారు నన్ను రిసీవ్ చేసుకుంటున్నారు.
సార్. నేను
ఇది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వనా? ఆయన నాకు శత్రువు కాదు. మిమ్మల్ని ఎవరు పంపించారు?
మా డ్యూటీ సార్,
మరి వచ్చిన దగ్గర నుంచి నన్ను హెరాస్ చేస్తున్నారు.
ఈ బ్లాక్ అంటే నా డ్యూటీ సార్.
కాదండి, నేను జనరల్గా వచ్చాను, నేను అందరిలాగే వచ్చాను.
మీరు జనరల్
విజయశాంతి పార్టీ లేదు.
సార్, మేము జనరల్గా
మా పార్టీ ఇన్యాక్టివ్ చూపిస్తుందని జనరల్గా వచ్చాను.
ఓకే సార్.
వాళ్ళ పర్మిషన్తో వచ్చాం, పాస్ తీసుకొని వచ్చాం.
ఈ బ్లాక్ నాకు చూసాం సార్, మేము ఆల్రెడీ వెరిఫై చేసాం సార్.
మమత, అదేది పాస్? ఏది? వెయిట్, పాస్లు ఎలాగి?
వెరిఫై చేస్తాం, చూపించక్కర్లేదు. బ్లాక్ పై వెరిఫైడ్.
మేము ఇక్కడ మీకు చూపించాం, మేము ఇక్కడ వీడియోలో చూపిస్తాం. ఇది నా పాసు,
సెక్షన్ ఒకటి ఉంటుంది, బి సెక్షన్.
ఇది నా పాసు.
పార్టీస్ అంతా అక్కడ
అందరిలాగే నేను నడుచుకుంటూ వచ్చాను.
రిజిస్టర్ అయిపోయి ఉంటుంది.
అర్థమైందా?
ఒకసారి మీరు అక్కడ చెక్ చేయండి.
బి సెక్షన్
బి సెక్షన్ ఎగ్జాక్ట్లీ దీని బ్యాక్ సైడ్ ఉంటుందమ్మా.
వేరే బిల్డింగ్ అది.
ఇదే బిల్డింగ్. జస్ట్ మీరు ఇలా ముందుకు వెళ్తే దీని బ్యాక్ సైడ్ బి సెక్షన్ అని ఉంటుంది. ఆ పార్టీ లిస్ట్ ఉంటుంది అన్నమాట.
మాకు లెటర్ మాత్రం చూడండి, యాక్టివ్ అని వచ్చింది.
అదే ఆ మొత్తం సెక్షన్లో ఉంటుందమ్మా.
మీరు కొంచెం రాగలరండి?
ఫైన్, నేను చూపిస్తాను.
అది రండి ప్లీజ్. అరే, మనం పార్టీ మీ కొరకు నేను ఫైట్ చేస్తున్నా, ఎవ్వడు సపోర్ట్ చేయట్లా.
మేము కూడా మీకు సపోర్ట్గా మాట్లాడుతాం. అలా మీరు అనుకుంటారు
జగన్మోహన్ రెడ్డిని ఎలాగే ఏడిపించారు ఎయిర్పోర్ట్లో కూడా, ఆయన సీఎం అయ్యాడు.
ఊరికే
సార్, వర్క్ చేయదు.
ఈరోజు రేవంత్ రెడ్డి నేను ఉన్నదానికి వస్తున్నారు, మోదీ అమిత్ షా వస్తున్నారు.
మీరు సక్సెస్ కావాలని మేము కోరుకుంటున్నాం.
అది మరి అలాంటప్పుడు హెరాస్ చేయకూడదు.
ఎరస్ నో ఎరస్ సార్, ఎరస్ కాదు. వన్ ఆఫ్ మీకు సపోర్టర్స్.
అది సపోర్టర్స్ అయితే అలా నన్ను అడ్డుకోరు దారిలో.
మేము అడుకోలేదు సార్, మేము వెనకాల వెనకాల అది.
అడ్డుకోలేదా? అక్కడ ఎంతసేపు అడ్డారు?
ఇంకో ఫోన్ మీ దగ్గర ఉందా? ఇటు ఇటు. ఇది ఆప్షన్.
ఆపేద్దాం. చూస్తున్నారు కదా, ఒక్కొక్కరు 7569441275కి అందరూ వైరల్ చేయండి. ఇది ఎలాగా డిప్యూటీ చీఫ్ ఎలక్టరల్ మల్లిబాబు గారు కలవడానికి వచ్చాను అఫీషియల్గా. Thank you.